ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదండి నిజంగా మీడియా మిత్రులకి ముఖ్యంగా ఇద్దరు అన్నలకి మా క్షమాపణలు మా నాన్న తరఫున మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను నేను మీ తమ్ముడు అనుకోండి మీ వాణ్ణనుకోండి మీకు మీ తోడు ఉంటాను మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదండి నేను ఎప్పుడు ఒక్కొక్క కాలు దూరంలోనే ఉంటాను ఐ ఆల్వేస్ బీ దాట్ టు సపోర్ట్ యూ అండ్ యూర్ ఫ్యామిలీ అండ్ ఐఎమ్ సారీ నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది భార్య పేర్లు లాగుతున్నారు ఏడు నెలలు కూతురు పేరు లాగుతున్నారు మీరు ఏం అడగలేదు సొంత కాలం మీద పనిచేస్తున్నాను మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు నేను అడగలేదు ఆ అడగలేదు మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు దానికి దానికి ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంకుల పిల్లలు ప్రతి ఒక్కరూ ఏడు నెలలు కాదు కదా ఏడు నెలలు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అంకులు విజయవాడలో ఉంటారు అండ్ ఇక్కడ కొంతమంది అంకులు నాన్నగారు బాగా క్లోజ్ కొన్ని రోజు నువ్వు ఎన్నో సంవత్సరాలు ఇంటికి బయటగా ఉన్నావు సొంతంగా ఉన్నావు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో